ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి మేనేజింగ్ డైరెక్టర్ గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో కార్డియాలజీ న్యూరాలజీ సర్జికల్ గ్యాస్ట్రాంట్రాలజీ ఆర్థోపెడిక్ ప్రసూతి మరియు గైనకాలజీ పల్మనాలజీ జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ఐసీయూ ఆపరేషన్ థియేటర్ సెవెన్ ఎమర్జెన్సీ మరియు క్రిటికల్ కేర్ అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్ సిటీ స్కాన్ ఎక్స్ రే అన్ని కంపెనీల హెల్త్ సోద ఇన్ సౌకర్య కరుదు అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో ఎన్ఎల్ హాస్పిటల్స్ పివిఆర్ మండపం యదుрка అన్నమయ్య సర్కిండగ్రా మార్గుంట లేఅవుట్ Nellore వెల్కమ్ టు సీఎండి న్యూస్ నా పేరు దివ్య నెట్వార్త విశేషాలు Nellore జిల్లా కోవూరు టీడీపీ జనసేన జెండా ఆవిష్కరణ ప్రభుత్వాన్ని టీడీపీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి జనసేన జిల్లా అధ్యక్షుడు రెడ్డి అన్నారు గుమ్మల దెబ్బలు ప్రతి అడుగు ప్రజల కోసం వారు పాల్గొన్నారు కోవూరులోని గుమ్మల దిబ్బలో ప్రతి అడుగు ప్రజల కోసం టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడు రెడ్డి నిర్వహించారు ముందుగా టీడీపీ జనసేన జెండాను ఈ సందర్భంగా మాట్లాడిన వారు ప్రజా ప్రభుత్వం వచ్చే ఎన్నికలలో ప్రజలు ఏర్పాటు చేసేందుకు ఉన్నారని పేర్కొన్నారు వారు వైసీపీ ప్రభుత్వంలో ఇస్కాం మధ్యం గ్రావెల్ మాఫియాతో ప్రజలు విసుకుపోయి ఉన్నారని రాబోయే ఎన్నికల్లో టీడీపీ జనసేన కలయికతో ఏర్పాటు చేస్తామని తెలిపారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మల్లారెడ్డి జనసేన నాయకులు శ్రీనివాసుల రెడ్డి తదితర టీడీపీ నాయకులు జనసేన నాయకులు పాల్గొన్నారు పార్టీ మన భవిష్యత్తు మన రాష్ట్ర భవిష్యత్తు మన భావితరాల భవిష్యత్ అంతా కూడా దీని మీద ఆధారపడి ఉంది తప్పకుండా ప్రజలు కూడా అందరూ కూడా ఆలోచించి ఈసారి జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి ఎవరు ఉంటారో తప్పకుండా గెలిపించుకోవాలి మన విజయం కోసం మనందరం కూడా తోడ్పడాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను అదేవిధంగా ఈరోజు ఇక్కడికి కోవూరికి జెండా ఆవిష్కరణకు వచ్చిన పొలం రెడ్డి దినేష్ రెడ్డి గారు టీడీపీ ఇన్ఛార్జ్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా మా జనసేన పార్టీ కేర్ టేకర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మా మండల అధ్యక్షులు అదేవిధంగా అల్తాఫ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఇక్కడ ఈరోజు జనసేన టీడీపీ ప్రభంజనం చూస్తుంటే తప్పకుండా మనం కోవూరులో కూడా అత్యధిక మెజార్టీతో గెలుస్తామనే నమ్మకం మనకు వచ్చింది ప్రజల్లో ఎంత ఆదరణ ఉంది మరొకసారి ఇలాంటి అద్భుతమైన కార్యక్రమం జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడిగా జెండా ఆవిష్కరణ చేయటం అనేది రాష్ట్రంలోనే ఒక నిలిచిపోయే రోజు ప్రతి ఒక్కరికి కూడా ఆదర్శంగా నిలుస్తున్నాము ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను జై హింద్ జై జనసేన జై టీడీపీ కళ్యాణ్ గారు నారా చంద్రుడు గారు పొత్తును ప్రకటించిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలోని మొట్టమొదటిసారిగా ఉమ్మడి జెండాలని కలిపి ఆవిష్కరించడము బహుశా పోవూ నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా జరుగుతుందేమో అని చెప్పి నాకైతే అనిపిస్తుంది ఖచ్చితంగా ఏదైతే తెలుగుదేశం పార్టీ జనసేన మైత్రి ఏదైతుందో ఇలానే రానున్న సంవత్సరాలన్నీ కూడా ఉండాలని చెప్పి అన్ని విధాలుగా సమిష్టిగా మేము పనిచేస్తాము తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కలిపి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేదానికి అవసరమైన అన్ని చర్యల్ని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడము జగన్మోహన్ రెడ్డి గారిని అధికారాల నుంచి దింపడం ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడమే ఏకైక లక్ష్యంగా ముందుకు సాగుతాం ప్రజలకి ఏ సమస్య వచ్చినా కూడా ఆ సమస్య పైన ఉమ్మడి పోరాటాలు చేస్తాం అలానే రానున్న రోజుల్లో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా రానున్న రోజుల్లో కూడా ప్రజలకు అవసరమైన అన్ని సంక్షేమ పథకాలు అలానే అభివృద్ధి కార్యక్రమాల్లో కలిపి ముందుకే సాగుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మంచి శుభ సందర్భంలో ఇవాళ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మనుకురాంత్ రెడ్డి గారికి అలానే జనసేన పార్టీ నాయకులకు అలానే తెలుగుదేశం పార్టీ అందరూ అందరూ కూడా కూడా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు కోవూరులో గుమ్మల దెబ్బలో జనసేన పార్టీ టీడీపీ పార్టీ కలిసి రెండు జెండా ఆవిష్కరణ చేయటం జనసేన పార్టీ జెండా ఆవిష్కారం అదే టీడీపీ పార్టీ జెండా ఆవిష్కారం రాష్ట్రంలోనే ఇది ఎక్కడా జరగలేదు మొదటిసారి ఇక్కడ మన కోవూరులో జరుగుతుందంటే ఎంతో గర్వంగా ఉంది ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పది నియోజకవర్గాల్లో జనసేన పార్టీ టీడీపీ ఐక్యత రాష్ట్రంలో కూడా ఒక ఆదర్శంగా నిలుస్తుంది ఎక్కడ లేనంత విధంగా జనసేన పార్టీ టీడీపీ కలిసి పోరాడుతున్నారు జనసేన పార్టీ టీడీపీ ఒకటే లక్ష్యంగా ప్రజా ప్రభుత్వాన్ని రాబోయే రోజులు ఏర్పాటు చేసుకోవాలి అదేవిధంగా వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశం కోసం పోరాడుతున్నాము అదేవిధంగా వైసీపీ విముక్తి నెల్లూరు జిల్లా కోసం పోరాడుతున్నాము ఎందుకంటే ఈ వైసీపీ పాలనలో ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఎక్కడ చూసినా రాక్షస పాలనే ఉంది ఎక్కడ చూసినా ఈ వైసీపీ వైఫల్యాలే కనబడుతున్నాయి ఎక్కడ చూసినా ఈ ప్రజల బ్రతుకు భారం అయిపోతుంది ఈ వైసీపీ పాలనలో నిజంగా ప్రజలు ఎప్పుడెప్పుడా జనసేన పార్టీ టీడీపీ ప్రభుత్వం ఏర్పడుతుంది ప్రజా ప్రభుత్వం ఏర్పడుతుంది మనల్ని ఎప్పుడు కాపాడుకుంటారని వేచి చూస్తున్నారు నిజంగా ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి మద్యపాన నిషేధం చేస్తారని ఎన్నికల ముందర చెప్పి మద్యపా నిషేధం చేయకుండా చీప్ లిక్కర్ తో ఆరోగ్య సమలు తీసుకొని వచ్చి ఎంతో మంది చనిపోతున్నారు అదే విధంగా కోవూరులో కూడా ఎక్కడ చూసినా రోడ్లన్నీ గోతులున్నాయి అదే విధంగా గ్రావెలు ఇసుక దంద ఎక్కువైపోయింది అదే విధంగా చూస్తే రైతులకి గిట్టుబాటు లేదు ఒకటి కాదు అనేక సమస్యలు ఉన్నాయి షుగర్ ఫ్యాక్టరీ కూడా తెరిపిస్తామన్నారు ఇప్పటివరకు వరకు షుగర్ ఫ్యాక్టరీ తెలిపలేదు కలుజు తీస్తామన్నారు బిడ్జల దగ్గర ఇప్పుడు ఇప్పటి వరకు కూడా కలుజు తీలేదు ఒకటి కాదు అనేక సమస్యలున్నాయి ఈ కోవూరు నియోజకవర్గంలో కూడా జగన్మోహన్ రెడ్డి మీద ఎంత వ్యతిరేకత ఉందో స్థానిక ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి మీద నాలుగింతల వ్యతిరేకత ప్రజల్లో ఉంది వాళ్ళ సొంత తమ్ముడే అసలు మాకు ఈ ప్రసన్న కుమార్ రెడ్డి వద్దు వేయొద్దు చెప్పి వీడియో కూడా రిలీజ్ చేశారు ఆడియో కూడా రిలీజ్ చేశారు ప్రజలందరికీ తెలుసు ప్రజలు కూడా విసిగిపోయినారు ప్రజలు కూడా ఒకటే కోరుకుంటున్నారు రాబోయే రోజుల్లో జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి ఎవరున్నా అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటాం ఈవెన్ బండ బండరాయి నిలబెట్టా మేము గెలిపించుకుంటాం అంతే తప్ప వైసీపీ పార్టీకి డిపాజిట్లు కూడా ఏమంటే ప్రజల్లో ఎంత వ్యతిరేకత వైసీపీలో ఎనిల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి మేనేజింగ్ డైరెక్టర్ గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో కార్డియాలజీ న్యూరాలజీ సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ ఆర్థోపెడిక్ గైనకాలజీ జనరల్ మెడిసిన్ పలు విభాగాల వైద్య సేవలు అత్యాధునిక ఎక్విప్మెంట్ గల క్రిటికల్ కేర్ అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్ సిటీ స్కాన్ ఎక్స్ రే అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో ఎన్ఎల్ హాస్పిటల్స్ పివిఆర్ కళ్యాణ మండపం ఎదురుగా అన్నమయ్య సర్కిల్ దగ్గర మాగుంటా లేఅవు నెల్లూరు